ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ 3 ముఖ్యమైన సూచనలు. ఈ సంవత్సరం గోచారంలో ప్రధాన గ్రహాలు గురుడు, శని, రాహు, కేతు రాశి మారుతున్నారు. వీటి ప్రభావాలు ఎలా ఉంటే వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే రాబోయే తెలుగు ఉగాదికి సంబంధించిన వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ మార్చి నెల మొదటి భాగంలో ఈ పరిహార హోమాలు 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. జస్టిస్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. లవర్స్. యథార్థవాది లోక విరోధి అంటారు. ఉన్నదన్నట్టుగా చెప్తే అందరు కోపం వస్తుంది మన మీద. ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అయినప్పటికి కూడా మీరు మీ ధర్మాన్ని మీరు పాటించి వాస్తవాన్ని యథార్థాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, కొంతమంది దూరమైనప్పటికి కూడా మీ నిజాయితీగా ఉండి మీ నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. అదే మీకు శ్రీరామరక్ష. అలా ఉండడం మూలంగా మీకు ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, స్థిరత్వం వస్తుంది జీవితంలో, సమస్యలు తీరుతాయి. మీరు అలాగే ఉండండి. కొన్ని చిక్కులు రావచ్చు, వచ్చినప్పుడు కూడా మాట పడవలసి వచ్చినప్పుడు కూడా మీ నిజాయితీ మీరు వదులుకోవద్దు, పొరపాటు కూడా పొరపాటు చేయవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మన చుట్టూ లోకంలో చాలామంది స్వార్థపరులు ఉంటారు, తీయగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. మీకు తెలుస్తున్న తీయగా మాట్లాడే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉండాలి, మీరేం చేయాలి, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. సాక్ష్యభూతంగా కాకుండా మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of wands, present 4 of swords, future 8 of swords. మీ గతంలో చిన్న చిన్న విజయాలకి ఎవరన్నా పొగిడి మీ అందరి వాళ్ళు లేరండి మీరు మహానుభావులు అంటే ఓ చాలా గొప్పగా ఫీల్ అయిపోవడం, సంతోషపడిపోవడం, ఎవరేం కావాలంటే చేసేయడం, ఇలాంటివన్నీ కూడా మీ గతంలో కనపడుతున్నాయి. ప్రస్తుతానికి వస్తే మీరు అన్ని రకాలకు కూడా మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు. సామదాన భేద దండోపాయాలు అన్నీ వినియోగించి మీ పని ఎలా చేసుకోవాలి, మీ కార్యసిద్ధి కోసం ఏం చేయాలి, అవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉంటారు.
ఎన్ని రకాల సమస్యలు వచ్చినా ఎదుర్కోవడం కోసం సిద్ధంగా ఉంటారు. బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో 8 ఆఫ్ సోర్డ్స్, ఓ తెలియని బ్లాక్స్ కొన్ని కనబడుతున్నాయి, తెలియని ఇబ్బందులు కొన్ని కనబడుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మీకు గురుడు రాహువు వ్యతిరేక సంచారం ప్రారంభమవుతుంది. కొంత తెలియని ఇబ్బందులు, చికాకులు ఉంటాయి. కొంచెం అనారోగ్య సూచన కూడా కనబడుతోంది. వాటి ప్రభావాలు కొంత ముందే మీకు ప్రారంభమైపోతాయి. అందువల్ల కొంత అనారోగ్య సూచన కూడా కనబడుతోంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మిస్టేక్ చేయవద్దు. ఎవరికి సంతకాలు పెట్టి షూరిటీలు ఇచ్చి వాటి మూలంగా ఇబ్బందులు పడద్దు, మానసిక ఒత్తిడి పెంచుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా. 8 ఆఫ్ కప్స్ ఎవరిని పట్టించుకోవద్దు. మీకు చెప్పాగా యథార్థవాది లోక విరోధి అని చెప్పానుగా మీకు ముందే. మీకు అందరూ మీరు మాకు చాలా ముఖ్యమైన వాళ్ళు, మీకంటే ఎవరూ లేరు, ఇలాంటి మాట సోది మాటలు చెప్పేవాళ్ళు చాలామంది మీ చుట్టూ బదిలి సంఘం ఉంటారు. ఏం పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. సామాజికంగా కూడా మీకు పెద్ద ఎంకరేజింగ్గా ఏం లేదు. కొంత మానసిక ఒత్తిడి, మనోవేదన కలిగించేవాళ్ళు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అర్థం కాని పరిస్థితి, అయోమయం, చికాకు ఉంటుంది. మీకు శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద ఉంటుంది. అందువల్ల మీరు సోషల్ డిటాచ్మెంట్, మౌనంగా ఉంటారు, ఎవరితో మాట్లాడకుండా ఎవరితో కలవకుండా ఉంటారు. అలా ఉండడమే మీ ఉత్తమమైన సూచన. ముఖ్యంగా ఈ 15 రోజుల మధ్యలో 6 నుంచి 10వ తారీఖు దాకా అనవసర వివాదాలు తలదూర్చొద్దు, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు, మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరి మీద ఏది ఆశ పెట్టుకోవద్దు, ఎవరు ఏది ఏమి సహాయం చేయరు మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్ కొంత ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో ఎవరన్నా ఉన్నట్లయితే మీకు హెచ్ఆర్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా మీకు ఉద్యోగం కొంచెం పోయే అవకాశం కొంతవరకు కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉద్యోగం పోకుండా చూసుకోండి. ఆల్టర్నేటివ్ జాబ్ సోర్స్ వెతుక్కోండి. పని ఒత్తిడి ఎక్కువైపోతుంది. ముఖ్యంగా సీనియర్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి మీకు ఎంతమంది స్టాఫ్ రిడక్షన్ చేయంటారు. ఎంతమంది తీసేయాలి, తీసేస్తే పని ఎవరు చేస్తారు, తీయకపోతే కుదరదు, తీస్తే వర్క్ అవ్వదు, చెప్పినా వినరు. ఈ రకంగా కొంత మేనేజ్మెంట్ పాలసీస్ బలవుతూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సన్, చాలా గట్టిగా ప్రయత్నం చేస్తే మీ పాత కంపెనీ కానీ రెఫరెన్స్లో కానీ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అది కూడా టెంపరీ కొన్నాళ్ళు 3 నెలలు 4 నెలల్లో కాంట్రాక్ట్ లేదైనా జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. అలా చేసుకుని మీకు ఏ రకమైన ఇబ్బంది రాదు. చాలా ఎక్కువ లాభాలు, చాలా ఎక్కువ వృద్ధి కలగకపోయినా కానీ మీ బిజినెస్ రొటేషన్ మాత్రం ఇబ్బంది లేకుండా నడిచిపోతూ ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, ఆర్థికంగా బాగానే ఉంటుంది. చెప్పుకొద్ది చికాకులు చిక్కులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా పెండింగ్ మనీ ఏదైనా ఉంటే వస్తుంది. గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఏదైనా ఉన్నారని మీకు ఏరియాస్లో అయితే ప్రైవేట్ సెక్టర్లో శాలరీ హైక్ వచ్చి లాస్ట్ ఇయర్ హై ఇంప్లిమెంట్ చేసి ఆ ఏరియాస్ రావడం ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ సోర్డ్స్, ప్రతిదీ కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటారు. ఓ మాట అన్నారు, ఓ పని చెప్పారు, ఎంతవరకు అయింది, ఎంతవరకు అయింది, ప్రతి గంటకి మీ వెంట పడిపోతే మీరు ఏం చేయగలుగుతారు? ఒకేసారి ఇద్దరు ముగ్గురు పనులు చెప్పి 2 ప్రాజెక్టులు చేస్తున్నారు మీరు సాఫ్ట్వేర్లో, మీరు 2-3 ప్రాజెక్టులు చేస్తున్నారు, ముగ్గురు ఒకేసారి అటాక్ చేసి వర్క్ చేసి పెట్టండి, ఏం చేస్తారు? మీ షెడ్యూల్ యాక్చువల్గా పొద్దున్న 9 to 12 ఒకరికి, 1 నుంచి 4 దాకా ఒకరికి, 5 నుంచి 8 దాకా ఒకరికి షెడ్యూల్ అలా ఉందాం ఒక్కొక్క ప్రాజెక్ట్కి. కానీ ముగ్గురు పొద్దున్నే కూర్చుని నా పని చేసేయండి, ఎంత చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు మీరు? ఈ రకంగా మీ సామర్థ్యానికి పరీక్ష, తట్టుకుని నిలబడాలి మీరు, ఒత్తిడి తట్టుకోవాలి, మనోధైర్యం పెంచుకోవాలి. నో అనొద్దు, కమిట్మెంట్ ఇవ్వద్దు. ఎస్ అని కమిట్మెంట్, నేను ట్రై చేస్తాను, నా శక్తి మేర ప్రయత్నం చేస్తాను చెప్పండి తప్ప ఏదైనా కానీ నీకెందుకు నేను ఉన్నా కదా నా అభయహస్తాలు ఎవరికి ఇవ్వద్దు, మాట పడద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of pentacle, four of pentacles, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, మగవారికి ఓ తెలియని బ్లాకేజ్ ఉంటుంది. అసలు మీకు మూమెంట్ కోసం ప్రయత్నం చేస్తుంటే పెద్ద బలమైన మూమెంట్స్ ఏమీ రావు. ఏం చేయాలి, మూమెంట్ అలా తీసుకుని అర్థం కాని పరిస్థితి ఉంటుంది, కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అలా కాకుండా తెగించిన నిర్ణయాలు తీసుకోవాలి మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆడవారికి సంబంధించి ఖాళీ ఉండదు, బిజీ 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 అయిపోతారు. ఇంట్లో పని, ఆఫీస్ పని, బయట పని, అన్ని పనులు కూడా అన్ని రకాల పని ఒత్తిడి, పని భారం విపరీతంగా పెరిగిపోతుంది, తట్టుకోలేరు. ఏం చేయాలో తెలియని నిస్సహాయత, తప్పదు, తట్టుకోవాలి అంతే, అలా ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలే ఉండవు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితానికి సంబంధించి పిల్లలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ పెళ్లి విషయాల్లో కానీ, చదువు విషయాల్లో కానీ, ఏదైనా కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన ఫోర్స్ అయితే ఒకటి కనబడుతోంది. అలాంటి అవకాశం కనబడుతుంది, ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి మీరు, గుర్తించండి. మీ పిల్లల వయసు రీత్యా ఏం చేయాలో అవన్నీ మీరు చేసే ప్రయత్నం చేయండి. విద్యార్థి పిల్లలకి పర్వాలేదు, చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి, అంత సక్సెస్ ఉండదు, సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. కానీ మీరు ప్రయత్నం చేయండి, చూడండి ఎంతవరకు ఏం చేయగలుగుతారో ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఫారెన్ ట్రావెలింగ్ చేసేవాళ్ళు, ఫారెన్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, లేదా పెళ్ళి మీరు ఎవరైనా భర్త దగ్గర వెళ్ళే వీసా కోసం అప్లై చేసిన వీళ్ళకి కొంత అడ్డంకులు ఏర్పడే అవకాశం కనబడుతుంది, డిలే కనబడుతుంది, కార్యవిలంబనము అంటాం, డిలే కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి. ఫైవ్ ఆఫ్ కప్స్ పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా డిస్టర్బ్డ్ మూడ్లో ఉంటారు.
ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. పట్టించుకోవద్దు. ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి, మీకు కష్టాలు వస్తాయి, మీకు చికాకులు వస్తాయి. మనోధైర్యం కోల్పోవద్దు. ఒక 4-5 రోజుల పాటు చికాకు ఉంటుంది, తర్వాత సెట్ అవుతారు మీరు. మనోధైర్యం కోల్పోకుండా చూసుకోండి. శనిగ్రహాన్ని ఆరాధించండి. పరిహారం మళ్ళీ తర్వాత చూద్దాము. పుష్యం వాళ్ళకి అకస్మాత్తుగా ఏదైనా ఆర్థిక లాభాలు, గౌరవాలు, మర్యాదలు పొందే అవకాశము, సమస్యలు తీరే అవకాశము, గుర్తింపు వచ్చే అవకాశము, అనుకూల స్థానచలనాలు ఇలాంటివి అనేకంగా కనబడుతున్నాయి. చాలా బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళకి అంతర్మదనం, మనం ఎటుపోతున్నాం, ఏం చేస్తున్నాం మనకు తెలియట్లేదు, అయోమయం కింద ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి ముందుకి అర్థం కాని అయోమయ స్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. సహనంతో నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది ఉండదు. అందరూ సలహాలు చెప్తారు, ఏ సలహా పడదని మీకు అర్థం కాదు. మీకు మీరు తీసుకున్న నిర్ణయమా కొంత మనోధైర్యం తగ్గిపోతుంటుంది, ఏమవుతుందో అనే భయం. భయపడద్దు, నిర్ణయాలు తీసుకుంటే జాగ్రత్తగా. ఫస్ట్ 4-5 రోజులు కామ్గా ఉండండి, తర్వాత అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, మీకు ఇక్కడ శనిగ్రహ పీడా పరిహారం చేసుకోండి అని చెప్పాను కదా, దాంతోపాటుగా లక్ష్మీ మంత్రం ఏదైనా సాధన చేసుకోండి. లేదా గరుత్మంతుడి మంత్రం ఓం క్షిపస్వాహ క్షిం క్షిపస్వాహ, పక్షి తిరిగిస్తే క్షిప, ఓం క్షిం క్షిపస్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. లేదా లక్ష్మీ మంత్రం ఏదైనా జపం చేసుకోండి. గరుడ దండకం కూడా చదువుకోవచ్చు. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఫూల్ భైరవుని ఆరాధించండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం బోం స్వాహ, లేదా ఆదిత్య హృదయం చదువుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ వ్యాండ్స్, భేదాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు బేతాళాయ స్వాహ. కార్యసిద్ధి కోసం, తొందరగా పనులు అవ్వడం కోసం బేతాళుని ఆరాధన చేస్తే కార్యసిద్ధి జరుగుతుంది. చేయండి. 5 తారీఖున పరిహారాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. శుభం భూయాత్.